నమస్తే, M T V Telugu digital media. A P రాజకీయాల్లో ఎన్నికల వేడి స్టార్ట్ అయింది. మరి ఆయా పార్టీల అధినేతలు జిల్లాల పర్యటన చేపట్టారు. అభ్యర్థుల ఎంపికలో కసరత్తు చేస్తున్నారు. మరి ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సబ్జెక్టుకు వస్తే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా చాలా తీవ్ర స్థాయిలో దృష్టి కేంద్రీకరించారు. ఉభయ గోదావరి జిల్లాలే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కీలకంగా మారనున్నాయి. ఈ గోదావరి జిల్లాలో ఉన్న ఓటర్లు ఎటువైపు ఉంటే ఆ పార్టీ అధికారంలో రావడానికి అవకాశాలు రెండు వేల ఇరవై నాలుగులో కనిపిస్తున్నాయి. జనసేన, టీడీపీ ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు జిల్లాల్లో అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలని, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ సీట్లు పొత్తులో తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నారని, మరి అలాంటి పట్టుదల వల్లే కొంత అభ్యర్థుల ఎంపికలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కూడా పొత్తుకు సంబంధం లేకుండా రెండు జనసేన రెండు నియోజకవర్గాలు, టీడీపీ రెండు నియోజకవర్గాలు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియని ఇండివిజువల్గా ప్రకటించుకున్నారు. మరి మిగిలిన కాన్స్టిట్యున్సీలో పొత్తులు ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు ప్రకటించాలంటే కొంత వ్యత్యాసాలు, కొంత భేషజాలు ఉన్నాయి. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి వెళ్ళాలని నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నప్పటికి కూడా జిల్లాల్లో ఉన్న రాజకీయ పరిస్థితులు, ఆయా నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక, అభ్యర్థులు బలమైన అభ్యర్థులు కొన్ని చోట్ల ఉన్నారు, కొన్ని చోట్ల మరి పార్టీ కోసం పనిచేసే నాయకులకి ఎలాంటి అవకాశాలు ఇవ్వాలి అనే దాని మీదే వేడని చిక్కుముడి తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ మధ్య నడుస్తుంది. మరి ఈ పరిస్థితుల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో మరియు ఒక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే జనసేన పార్టీ ఎనిమిది నుండి తొమ్మిది అసెంబ్లీ స్థానాలు కావాలని చెప్పి పట్టుబడుతున్నట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పది నుండి పన్నెండు పదమూడు స్థానాలు జనసేనకు కావాలని చెప్పి అడుగుతున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. మరి అలాంటి పరిస్థితి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల పరిధిలో ఎనిమిది తొమ్మిది స్థానాలు జనసేన పార్టీ తీసుకుంటే ఆ ఎనిమిది స్థానాల్లో లేకపోతే తొమ్మిది స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా ఎప్పటి నుంచో పార్టీ పనిచేస్తున్న అభ్యర్థులు ఉంటారు. ఆయా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా కూడా పార్టీ పనిచేస్తున్న టీడీపీ నాయకులు ఉంటారు. మరి అలాంటప్పుడు ఎనిమిది తొమ్మిది స్థానాలు జనసేనకు ఇస్తే టీడీపీలో ఉన్న ఇన్ఛార్జీలు మరి ఈ నియోజకవర్గంలో ఏ నియోజకవర్గం కేటాయిస్తారనేది క్లారిటీ రాకపోయినా అప్పటివరకు టీడీపీకి ఉన్న ఇన్ఛార్జీలు పరిస్థితి ఏంటి, వాళ్ళని ఎలాంటి ఏ విధంగా పార్టీలు అకామిడేట్ చేస్తారు, మరి పొత్తులో సీటుకు వదులుకోవడానికి ఇష్టపడతారా, అప్పటికప్పుడు పార్టీ పనిచేయండి, పార్టీ అధికారంలోకి వస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పంటే వారు ఆ ప్రకటనని స్వీకరిస్తారా తిరస్కరిస్తారా అనేది కన్ఫ్యూజన్గా ఉంది. మరి ఏదేమైనా ఉభయ గోదావరి జిల్లాలు రేపు రాష్ట్ర ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో కీలకంగా మారనున్నాయి. మరి పవన్ కళ్యాణ్ ఒక పక్క ఢిల్లీకి ప్రయాణం పెట్టారు. మరి ఢిల్లీలో మరి బీజేపీని కూడా కలుపుకుని వెళ్ళే ఆలోచన పవన్ కళ్యాణ్ మొదటి నుంచి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కూడా ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంది. మరి అభ్యర్థుల ప్రకటన వెలువడటానికి మరి టీడీ బీజేపీతో పొత్తుకు వెళ్ళాలంటే, పొత్తు మీన్స్ జనసేన ఆల్రెడీ ఎన్డీఏలో ఉంది కాబట్టి ప్రత్యేకంగా పొత్తు అవసరం లేదు వాళ్ళకి. తెలుగుదేశం పార్టీతో జనసేన కలిసి పొత్తుకు వెళ్ళింది కాబట్టి మరి అటు బీజేపీ జనసేనతో కలిసి ఉన్నా మరి జనసేన టీడీపీతో వెళ్ళింది కాబట్టి బీజేపీని కూడా కలుపుకుని తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయాలా లేదా, లేకపోతే ఢిల్లీలో జాతీయ బీజేపీ నాయకత్వం ఏం ఆలోచిస్తుంది, వాళ్ళ ఆలోచన విధానాలు ఏంటి, ఎలాంటి ప్లాన్ ఉంది, ఇరవై నాలుగులో ఏపీలో బీజేపీ వైఖరి ఏంటి తెలుసుకోవడానికి పవన్ కళ్యాణ్ మరి బహుశా ఢిల్లీ పర్యటన పెట్టినట్టున్నారు. మరి ఢిల్లీలో బీజేపీ పెద్దలతో మరి టీడీపీ జనసేన కలిపి ఉన్న పొత్తులో కూడా బీజేపీని కూడా కలుపుకుని ముగ్గురు కలిపి పోటీ చేసే ఆలోచన చేస్తారా, లేదు అంటే ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగుదేశం జనసేన మధ్య పొత్తుల సీట్ల కేటాయింపులో ఈ మధ్యకాలంలో ఏర్పడిన కొంత అగాధం అది తీవ్రస్థాయికి చేరి మరి జనసేన బీజేపీ కలిసి ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయడానికి పొత్తు వికటిస్తే టీడీపీ సింగిల్గా పోటీ చేస్తుందా అనే దాని మీద మీమాంస కొనసాగుతుంది. మరి ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన చాలా కీలకంగా మారింది. ఢిల్లీలో బీజేపీ పెద్దలతో మాట్లాడిన తీరు, మూడు పార్టీలు కలిసి వెళ్ళాలనే ఆలోచన వేరు ఇప్పుడు దాకా జరిగింది. మరి సీట్ల సర్దుబాటులో టీడీపీకి జనసేన మధ్య కొంత అసంతృప్తి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఎక్కువ సీట్లు ఈసారి జనసేన పార్టీ తీసుకోవాలని అన్ని జిల్లాల్లో, మరి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పై ఒత్తిడి పెంచుతున్న కారణంగా మరి పవన్ కళ్యాణ్ కూడా ఈసారి నలభై నుండి అరవై సీట్ల వరకు ఎక్కువ సీట్లు అడగాలని చాలా పట్టుదలగా ఉన్నారని, మరి స్థానికంగా నాయకత్వం కూడా పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి పెంచి ఎక్కువ సీట్లు డిమాండ్ చేయాలని చెప్పి ఒత్తిడి వల్ల ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ముందు ఢిల్లీలో బీజేపీ పెద్దలతో, బీజేపీతో కానీ ఎలాంటి నిర్ణయం, బీజేపీ పెద్దల ఆలోచనలు, పొత్తు ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుంది, పొత్తులు ఎలాంటి ఏ విధంగా ముందుకెళ్ళాలి అని ఆలోచన చేస్తున్న క్రమంలో మరి ఈ ప్రక్రియ ఎప్పటికీ పూర్తవుతుంది అనేది రెండు మూడు రోజుల్లో క్లారిటీ రానుంది. క్లారిటీ వచ్చిన తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో తెలుగుదేశం జనసేన పార్టీ సీట్లు ఎవరెవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ ఏ నియోజకవర్గాలు వస్తాయనే దాని మీద స్పష్టం స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. మరి అప్పటి వరకు ఏం చేద్దాం, ఏం జరుగుతుందో వేచి చూద్దాం. మరి.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.